అందరికీ నమస్తే అన్నలు. మీ భూపతి ఆశన్న, ఏబీ YouTube channel, Bhadradri Kothagudem. ఈరోజు వార్తలు వాస్తవాలని మనం మాట్లాడుకుందాం. అలాగే ఈ వీడియోని నేను చేసే ప్రతి వీడియో కూడా పది మందికి షేర్ చేయండి. నేను ఏ సబ్జెక్ట్ చెప్పినా కూడా ప్రజల విషయమై, ప్రజల సమస్య మీద, ప్రజల కోసం నిజాయితీగా కొట్లాడే వ్యక్తిగానే తప్ప ఏ స్వార్థం కోసం కానీ, ఎవరినో బ్లాక్మెయిల్ చేయడానికి కానీ, ఎవరినో మనం ఆశించి కానీ మనం చేయట్లేదు. ఇప్పటికీ అందరికీ తెలిసిపోయిన విషయం ఇదంతా. ఎందుకంటే మనం ఉన్నది మాట్లాడుకుంటా ఊర్లో తిరిగేటోళ్ళం, నలుగురి నలుగురికి మంచి చేయాలని చెప్పేసి ఒక ఆలోచనతో మనం ముందుకు పోవడం జరుగుతుంది. ముఖ్యంగా ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ, మా కాంగ్రెస్ పార్టీలో నేను పొంగులేటి సీనన్న ఆధ్వర్యంలో మనం ఆ రోజు పని చేస్తామని చెప్పేసి, పని చేయాలని చెప్పి ఒక మాట సీనన్న కూడా మనకు చెప్పడము, తప్పకుండా చేస్తామన్నా కాంగ్రెస్ పార్టీ తరఫున అని చెప్పేసి మనం మాట చేయడము జరిగింది. అట్లనే మనం కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం కోసం అని చెప్పి మనము ఎంతగానో పనిచేసినాం. నేను రామంజీ కాలనీలోని అనేక మంది ప్రజలు నాకు అందుబాటులో ఉంటూ, వాళ్ళకి నేను అందుబాటులో ఉంటూ, వాళ్ళకి ఏ సమ ఏదో ఏదైనా సరే కష్టం వచ్చినప్పుడల్లా అశోక్ అన్న అనగానే నేను అన్నట్టు వాళ్ళకి ఏదో ఒక రకంగా మనం ఆ ఏ సందర్భం అయినా సరే వాళ్ళు చెప్పడం జరుగుతుంటుంది, వాళ్ళని అడగడం జరుగుతుంటుంది. అయితే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చిన మీటింగ్కి రామంజీ కాలనీ నుంచి దాదాపుగా రెండు వందల యాభై మూడు వందల మంది నా దగ్గర నాతో పాటు ర్యాలీలో వచ్చిండ్రు. ఆ ఆ మీటింగ్ విజయవంతం చేయడానికి నేను తీసుకెళ్ళడం జరిగింది. అలాగే అలాగే ఇక్కడ అంబేద్కర్ జయంతి జరిగినా కూడా మా జెండా ఎగిరేసేటప్పుడు, మా కాలనీలో జెండాలు ఎగిరేసేటప్పుడు రామంజీ కాలనీలోని అనేక మంది నా ఫోటోలు చూపిస్తా, నా ఫోటోలు చూసుకోండి, ఎంతమంది ఉంటారో చూసుకోండి. అంటే మంచి పట్టున్న ఏరియా, నన్ను నమ్ముతారు, అశోక్ అన్న మంచి మనిషి అని చెప్పేసి ఒక ఒక మంచి ఆలోచన ఉంది. అయితే కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే ఈ సర్పంచ్ ఎలక్షన్లల్లా మరి అశోక్ అనేటోడు అక్కడ యాక్టివ్గా పనిచేస్తాడు కదా, ఈ సారే సారే కాలనీ, విద్యానగర్ కాలనీ, రామాని కాలనీలో తెలిసిన వ్యక్తి, కొత్తగూడెం మొత్తం యాక్ట్ చేసి కొత్తగూడెం మొత్తం నాకు తెలిసిన మొత్తం తెలిసిన వాళ్ళే ఉంటారు. ఎందుకంటే నేను పళ్ళు అమ్మేటోడిని, పూలు అమ్మేటోడిని, ప్రతి ఒక్కరికి కూడా పరిచయాలు ఉంటాయి. అయితే మంచి చెడు అనేది ప్రజలకు తెలిసిపోతుంది. ఎవడు మంచోడు, ఎవడు చెడ్డోడు, ఎవరు ఎట్లాంటోడు అనేది తెలిసిపోతుంది. అయితే కాంగ్రెస్ పార్టీ నుండి అశోకు ఈ పని చేయని చెప్పడానికి ఇక్కడ నాయకుడు లేడు. అశోకు ఈ పని చేయని చెప్పి, ఈ పనిని నువ్వు చేయగలవు అని చెప్పి అనే ఆ వ్యక్తులు లేరు.
సర్పంచ్ ఎలక్షన్ దగ్గరికి వస్తున్నా కూడా ఒక్క మాట కూడా నాతో మాట్లాడకపోయేసరికి నేను చాలా బాధపడ్డాను. మూడు రోజులు రెండు రోజులు నేను అసలు అసలు ఏంది ఇంత మట్టికి మా లీడర్లు ఇక్కడ పెద్ద పెద్ద లీడర్లు బ్యానర్లు కట్టుకొని తిరుగుతారే, మరి ఉన్నారా చచ్చిపోయేలా, మరి వాళ్ళు ఏమైనా ఏమైనా అయిందా, ఏమైనా రోగం వచ్చిందా వాళ్ళకి అని చాలా బాధపడ్డాను నేను. ఎందుకంటే వాళ్ళు మామూలుగా అవసరాల కోసం వాడుకునే వాళ్ళు కాదు, మంచి మనుషులు, ఎవరైనా కష్టాన్ని గుర్తిస్తారు అని చెప్పి నేను అనుకున్నా. కష్టాన్ని గుర్తిస్తారు. ఇప్పుడు బిజినెస్ మ్యాన్లు ఉంటారు, అనేక రకాలుగా వ్యాపారాలు ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి. అంటే సీనన్న వచ్చినప్పుడే జే కొట్టడానికి, జనాలు పట్టడానికి, మిగతా టైంలో మీరు పని చేసుకుని అనేటోళ్ళు ఉంటారు, కొంతమంది సన్నాసులు ఉంటారు. కానీ మన రాజకీయంగా మంచి చేసే విధంగా ప్రజలకు అండగా నిలబడి ప్రజా సమస్యల మీద పోరాడేటోళ్ళు మనం మన పని మనం చేసుకుంటూ మనం చేస్తాం. వాడెవడో చెప్పిందని కాదే కానీ చెప్తున్నా, మన పని మనం చేసుకుంటాం, తప్పేం లేదు. అయితే ఎవ్వరు కూడా వచ్చి ఎవ్వరు కూడా పిలుపు పిలువు ఒక ఫోన్ చేస్తే వచ్చి వస్తా. మూడు రోజులు నేను బాధపడడం జరిగింది. మనసులో మనసు లేదు. ఎంత ఆవేదన చెందిందంటే, అది ఎవడు ఇక్కడ నాయకుడు కాంగ్రెస్ పార్టీ నుండి ఏమేళ్ళు ఎవరి జెండా మోసినోడు ఎవడు, జెండాలు ఎగిరేపించింది ఎవరు, జెండా కట్టినోడు ఎవడు, మరి నాలాంటి వాళ్ళు ఎందుకు పిలవట్లేరు అని చెప్పేసి ఒక ఆవేదన చెందినాం. ఆవేదనకు గురైనా గురై ఏం చేసినా వీళ్ళు ఎలాగో పట్టించుకోవట్లేరు, వీళ్ళ దగ్గర పోయి అయ్యా బాంచన్ అనే పరిస్థితి మనం లేదు. మనం కరెక్ట్గా నిజాయితీగా పనిచేసే మనుషులము. అట్లనే రామాయణ కాలనీలో కూడా ఆ ప్రజలు అక్కడ కూర్చొని మాట్లాడడం జరిగింది. అన్నా మేము మీరు ఏం చెప్తే అదాన్ని చెప్పడం జరిగింది. అరే నాకు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి పిలుపు రాలేదు, మరి కాంగ్రెస్ పార్టీ నుంచి అక్కడ ఎవరున్నారో మనకు తెలియదు, మీరు సిపిఐ పార్టీకి మద్దతు తెలుపుదామని చెప్పేసి సిపిఐ పార్టీకి మద్దతు తెలిపినాం. మొత్తం సిపిఐ పార్టీ గెలిచింది. ఈ విజయనగరంలో చుట్టుపక్కల పరిసర ప్రాంతాల వార్డులలో కూడా మొత్తం సిపిఐనే గెలిపించినాం మనం, నా వార్డుతో సహా. అంటే బిత్తిరిగాళ్ళకి టికెట్లు ఇస్తే మేము ఎట్లా గెలిపిస్తాం? మందు కొంపలు ముంచేటోడికి కండవాలు వేస్తా ఉంటే మేము ఎట్లా పనిచేస్తాం? రేపులు రేపులు చేసేటోళ్ళకి కండవాలు కప్పుతా ఉంటే మేము ఎందుకు పని చేయాలా? అందుకనే మేము వ్యతిరేకించి బయటకు వచ్చి, బయటకంటే బయటికి కాక మేము బయటికి రాలేదు, మేము పని చేసినాం అంతే. పొత్తులో భాగంగా ఇదివరకు చేసినాము, ఇప్పుడు చేసినాం అంతే. మనం ఏం చేసింది ఏం లేదు. మన మన ధర్మంగా మనం పోయినాం. వాళ్ళు వాళ్ళ కష్ట వాళ్ళు వాళ్ళ భగవంతుడు ఆశీస్సులు ఉన్నాయి, ప్రజల ఆశీస్సులు ఉన్నాయి, ప్రజల దేవుళ్ళు అనుకున్నారు కాబట్టి వాళ్ళు గెలిచిండ్రు, తప్పేం లేదు. అయితే ముఖ్యంగా నేను ఏమని చెప్తున్నంటే, నోరుంది కదా అని చెప్పేసి బల్పు మాటలు మానేయాలి, ఒళ్ళుంది కదా అని చెప్పేసి దిక్కుమాల తిరుగు తిరిగితే ప్రజలకి, చుట్టుపక్కల ప్రజలకే కాకుండా వాడికి కూడా ఏదో ఒక రకంగా ఇబ్బంది అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇష్టం వచ్చినట్టు ఏది కూడా నోటికొచ్చిందల్లా మాట్లాడకూడదు ఎవరైనా సరే.
మనం ఉన్నది ఉన్నట్టు చెప్పుకుంటా ఊళ్ళో తిరిగేటోళ్ళం మనం. మనం వాస్తవాలు మాట్లాడుతున్నాం. అడ్డమైన వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా నీతి మాటలు చెప్తా ఉంటారు. ఎవరు నమ్ముతారు చెప్పు? నమ్మరు. ఎవరు చెప్తే నమ్ముతారో అది ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు, దాంట్లో డౌటే లేదు. అయితే ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నా, మనం పోట్లాడేది ఏదైనా ఉన్నా కూడా సమస్య మీద అది ఎగ్జాక్ట్లీ ప్రజల సమస్య మీద ఉంటేనే మనం పోతున్నాం. పది మందికి ఉపయోగపడుతుంది అంటేనే మనం పోతున్నాం. మనం ఎవరికి అన్యాయం చేసేటోళ్ళం కాదు. అన్యాయం చేసేటోళ్ళని మనం అడ్డుకుంటూ అక్కడ మంచి జరగాలని చెప్పేసి కోరుకునే వ్యక్తులం కాబట్టి మనం నిజాయితీగా పనిచేస్తున్నాం, నీతిగా పనిచేస్తున్నాం. అయితే కొంతమంది ఎట్లున్నదంటే ఏమి లేనివాడి చేతులు ఎక్కువ, పంచాయతీగా నోడికి మాటలు ఎక్కువ అన్నట్టుగా ఇప్పుడు ఈ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లో కూడా కొంతమంది రంగంలోకి దిగి మీసాలు మీసాలు మేలేసి తొడగొడదామని అనుకుంటున్నారు. మా కులంలో కూడా ఉన్నారు. ఎందుకంటే మనిషి ఉత్తిగా తేరగా తినేసి ఇప్పుడు విదేశాలకి ఏది మన ఎగ్గొట్టి ఏది బ్యాంకులకి ఆ బ్యాంకులను దివాలా తెప్పించి ఎగ్గొట్టి పారిపోయిన వీరమోడి, లలిత్ మోడీ, మన వీడు విజయ్ మాల్యా ఎట్లుంటారు, అట్లాంటి వాళ్ళు ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఉంటే అట్లా వందాగా తిరగాల, అట్లా మీసం తిప్పి తిరగాల, పెద్ద పెద్ద బండ్లు వేసుకొని తిరగాల. మనం ఎవరు అయితే ఏంది, మనం న్యాయం ఎక్కడ, నా ధర్మం ఎక్కడ, మనం డబ్బులు ఉంటే చాలా అనుకునే వాళ్ళు ఉంటారు కదా. మా దాంట్లో కూడా ఉన్నారు చిల్లరగాళ్ళు. ఆ గట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే మేము గెలిచేస్తాం అనుకుంటారు. వాడు ఏ పార్టీ ఉన్నా గెలవడు, ఏ పార్టీ నుంచి నువ్వు పోటీ చేసినా కూడా గెలవడు. ఇది నిజము, సత్యము. నువ్వు ఉన్నది ఉన్నది చెప్తాను. అయితే మనం ఏదైతే నలుగురిని మంచి చేయాలి, ఒక మంచి కాడికి వెళ్ళి అది మంచి అయితే మంచి అని చెప్పాలి, చెడు అయితే చెడు అని చెప్పాలి. ఇలా ముక్కుసూటిగా పోయే వాళ్ళు కొంచెం తక్కువ మంది ఉంటారు. అయితే ఫలితాలు అనుభవించింది. ఎందుకంటే ఎవరు ఎవరు చెప్తే నమ్ముతారు? ఇప్పుడు గతంలో అందరు చేసిన మొత్తం వాళ్ళు చేసిన అరాచకాలు మొత్తం కొత్తగూడెం ప్రజలందరూ చూసిండ్రు. ఆ వాళ్ళని తీసుకొని బ్యానర్లతో ఫేమస్ అయిపోవాలనుకున్నట్టు ఇళ్లలోకి వచ్చి చెప్తే ఎవరు నమ్ముతారు? స్థానికంగా ఉండి ఆ స్థితిగతులు తెలిసి వాళ్ళ వాళ్ళ జీవన విధానాలు ఏ విధంగా ఉన్నాయో, వాళ్ళ వాళ్ళ స్థితిగతులు ఎట్లున్నాయో అర్థం చేసుకున్న వాళ్ళు ఏదైనా చెప్తే అర్థమవుతుంది. అందుకనే నేను చెప్తున్నా, ఎందుకంటే పార్టీలలో కూడా కార్యకర్తలని బతికించుకోండి, బతికించుకోండి, బతికించుకోండి అని చెప్తుంటే కూడా బతికి బతికించుకోలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి అడ్రస్ కూడా పోయే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. గతంలో దళిత బంధు అడిగితే రెండు లక్షలు అడిగిన వాళ్ళు ఉన్నారు నన్ను బీఆర్ఎస్ పార్టీలో. ఆ పార్టీని రెండు లక్షలు వీళ్ళకేంది మాకు బుట్టిలా ఇల్లు అని చెప్పేసి మేము పక్కకు వచ్చేసినాం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కూడా అదే పరిస్థితి ఏర్పడ్డది.
ఇప్పుడు పది ప- ప- కార్యకర్తలనే కార్యకర్తలే దేవుళ్ళగా భావించకపోతే, కార్యకర్తలు లేకపోతే అసలు నాయకుడే లేడు. కార్య కార్యకర్తల కష్టజీతమే, తెలివి, ఆలోచనల మ- మ- మూలంగానే నాయకులు గెలుస్తారు. నాయకులను చూసి డైరెక్ట్గా ఎవరు ఏడు. ఆ లోకం ఉన్న క్యాడర్ను చూసి వస్తారు. మంచి కార్యకర్తలు చూసినాం, కార్యకర్తలు మంచి మంచి లీడర్లు కింద స్థాయిలో ఉన్నదని చూసి మనకి ఓట్లు వేయడం జరుగుతుంది. అందుకనే చెప్తున్నా, డబ్బులు ఉన్నాయని చెప్పి ఎర్రబీగి, మాకు మతం ఉంది కదా అని చెప్పి అహంకారాలకి దురహంకారాలకి పోతే మాత్రం చాలా ద- పరిణా తీవ్రమైన పరిణామం ఉంటాయని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, మిత్రులారా, మంచి వైపు మనం నిలబడదాం, న్యాయం వైపు మనం నిలబడదాం. ఇప్పుడు సాంబశివరావు గారు కూడా ఈ చెరువు చేస్తా అని చెప్పి మాట ఇచ్చిండు. తప్పకుండా వారు చెరువు చేయాలా. ఆ చెరువు చేస్తే అది బతుకుతుంది. అక్కడ పది మంది గ్రౌండ్ వాటర్ రావట్లే ఇప్పటికే, కొంతమందికి చాలా మందికి గ్రౌండ్ వాటర్ రావట్లే. ఆ చెరువు ఉంటే ఖచ్చితంగా నీళ్ళు వస్తాయి. మంచి కోసం మనం పోట్లాడదాం, అందరం కలిసి కలిసి కట్టుకుని నడుద్దాం. జై హింద్, జై భీమ్.